Hi hello welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా వినేయండి. మరి శకుని కౌరవుల నాశనాన్ని ఎందుకు కోరుకున్నాడు? కురువంశం మొత్తం నాశనం అయిపోవాలని ఎందుకు అనుకున్నాడు? ఆ విషయం మీకు తెలుసా? అసలు శకుని గాంధారికి అన్నయ్య అయ్యుండి చెల్లెలి సంసారాన్ని నాశనం అయిపోవాలని ఎందుకు కోరుకున్నాడు అసలు శకుని? గాంధారి జాతకంలోని ఎవరైతే మొదటగా వివాహం చేసుకుంటారో వారు మరణిస్తారని ఉంటదన్నమాట. అందుకని చెప్పేసి గాంధారి తండ్రి అయిన సులభుడు గాంధారికి ఒక మేకపోతుతో వివాహం చేసి ఆ మేకపోతుని బలిస్తారు. అది జరిగిన తర్వాత గాంధారిని ధృతరాష్ట్రుడికి ఇచ్చి వివాహం చేస్తారు. ధృతరాష్ట్రుడికి ఇచ్చి వివాహం చేసిన తర్వాత కొద్ది రోజులకి ఈ విషయం తెలుస్తుంది ధృతరాష్ట్రుడికి. గాంధారికి మొదటగా ఒక మేకపోతు వివాహం అయిందని చెప్పేసి ఆగ్రహిస్తాడు. కోపగించుకొని గాంధారి యొక్క తన సోదరులు 90 మంది 100 మంది దగ్గర దగ్గర, ఈ శకుని చిన్నవాడు, తన కుటుంబం చిన్నాన్న పెదనాన్న అందరినీ కోపగించుకొని ధృతరాష్ట్రుడు కోపం ఎక్కువ కదా, చెరసాలలో బంధిస్తాడు. వాళ్ళందరినీ చంపేయాలనే ఉద్దేశంతో, బ్రతకకూడదనే ఉద్దేశంతో అందరినీ ఒకే ఒక చెరసాలలో పెట్టి అన్నం పెట్టకుండా హింసిస్తాడనమాట. ఒక ముద్ద అన్నం మాత్రమే రోజు వాళ్ళందరికీ పంపిస్తూ ఆకలితోటి చచ్చిపోయేలాగా చేస్తాడు ధృతరాష్ట్రుడు. ఈ విషయం తెలుసుకున్న సులభుడు ఏం చేశాడంటే ఆ ముద్దని అందరికంటే చిన్నవాడైన శకునికి తినిపించి వారు పస్తులుండి ఒకరు ఒకరుగా ఒకరు ఒకరుగా చనిపోతారనమాట అదే కారాగారంలో. అలా చనిపోతూ చనిపోతూ అందరి ముద్ద కలిపి ఆ శకునికి తినిపిస్తూ ఈ శకుని ధృతరాష్ట్ర మీద పగ తీర్చుకోవడానికి ఒక ఆయుధంలా తయారు చేస్తాడనమాట. ఆ ముద్ద పెడుతూ, ఆయన ఈ ముద్ద తిని మన వంశం మీద ఇంత కక్ష కట్టిన ఆ ధృతరాష్ట్రుని పగ తీర్చుకోవాలని చెప్పేసి నువ్వు ఎలాగైనా బ్రతుకుండాలి అని చెప్పేసి అందరూ తెలిసి తెచ్చి ఆ అన్నం ముద్దని శకునికి మాత్రం తినిపించేవారు. తినిపించి తినిపించి అందరూ చనిపోతున్న లాస్ట్ క్రమంలోని ఈ శకుని తండ్రి సులభుడు, నాయన నా ఎముకలతో పాచికాలు రెడీ చేయి, అవి నువ్వు ఎలా అంటే అలా వింటాయి, ఈ పాచికాలే ఆ కురువంశం నాశనానికి కారణమవుతాయి, నువ్వు వారి నాశనం నీ కల్లారా చూసి గాని నువ్వు శాంతించొద్దు, మా పగని నీ పగగా భావించి ఈ ముద్ద అన్నాన్ని నువ్వు తిని జీర్ణించుకొని శక్తిని పెంచుకో నాయన అని చెప్పేసి తినిపించి చివరగా అందరూ చనిపోతారు. అప్పుడు గాంధారి వాళ్ళ ఆయన్ని బతిమలాడుతుంది, క్షమించండి, మా కుటుంబాన్ని క్షమించండి, నా సోదరుని వదలండి, అందరూ చనిపోయారు, తన ఒక్కడ మాత్రమే ఉన్నాడని చెప్పేసి గాంధారి బ్రతిమలాడగా, అదేవిధంగా శకుని కూడా, బావా నన్ను క్షమించు, మమ్మల్ని క్షమించు, ఎప్పుడూ నీ దగ్గరే పనిచేస్తూ నీ దగ్గరే ఉంటాను, నన్ను వదులు, నన్ను బతికించు బావా అని చెప్పేసి శకుని కూడా బతిమలాడగా ధృతరాష్ట్రుడు కొంచెం కనికరించి వదిలేసి తన దగ్గరే అంగరక్షకుడిగా, అంటే అంగరక్షకుడిగా సలహాదారుడిగా పెట్టుకుంటాడు. అదే మొదటి కురువంశ నాశనానికి మొదటి మెట్టు అదే అవుతుంది అనమాట. ఆ విధంగా శకునిని తన దగ్గర పెట్టుకొని ధృతరాష్ట్రుడు పోషిస్తాడు. ఆ పోషించే క్రమంలోని పాండవులకి కౌరవులకి మధ్య విడతీయరా అని దూరాన్ని పెంచుతాడు. లేనిపోనివన్నీ చెప్పి వారిద్దరి మధ్య దూరాన్ని పెంచుతాడు. ద్రౌపదిని సభలోకి తీసుకురావడానికి వారు ఆడే ఆ పాచికలతో ఆడే జోదం పాండవులు ఓడిపోవడానికి, కౌరవులు గెలడానికి ఆ మాయా పాచికలే ఉపయోగపడ్డాయి అన్నమాట. ఆ పాచికల వల్లే వారి ఇరువురి కుటుంబాల మధ్య పెద్ద గొడవ జరిగి మహాభారతం జరగడానికి కారణమైందన్నమాట. అంతటి యుద్ధానికి కారణం ఒక్క శకుని. అందుకే కురువంశ నాశనానికి కారణం శకుని అంటారనమాట. అసలు ద్రౌపది అంటారు కూడా, కానీ ద్రౌపదిని అవమానించడం వల్ల తన శపథం పోయింది. కానీ అసలు సూత్రధారి ఎవరు అంటే శకుని. శకుని కౌరవ పాండవ వంశమైన కురువంశం సర్వనాశనం అయిపోవాలని, వారి కుటుంబాన్ని ఇచ్చేసిన తన చెల్లైనా సరే తన కుటుంబం విచ్ఛిన్నం అయిపోవాలని, తన కుటుంబాన్ని అంతా నాశనం చెయ్యాలని చెప్పేసి గాంధారి అన్నయ్య అయిన శకుని ప్రతిజ్ఞ పూనుతాడు. ఆ ప్రతిజ్ఞ ప్రకారంగానే మాయాపాచికలు రెడీ చేసి ఆడించి వారిని జోదంలో ముంచి వారి కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ శకుని యొక్క మహాపాచికలు, తన యొక్క పగ గురించి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.